హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అత్యంత విలువైన సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి ఈనాటి బ్రేకింగ్ న్యూస్, తమిళనాడులో గుండె కోసం డిజిటల్ మెడిసిన్, గుండె మార్పిడి లేకుండా గుండెను రీసైకిల్ చేయవచ్చు. దీన్నే డిజిటల్ మెడిసిన్ అంటారు. కత్తి మరియు రక్తం లేకుండా ultra modern English medicine. Angiogram లేదు, బైపాస్ సర్జరీ లేదు, యాంజియోప్లాస్టీ లేదు, స్టంట్ లేదు, యాంజియోప్లాస్టీ లేదా స్టంట్ ఇవి లేదు. రెండు సూపర్ ఆధునిక యంత్రాలు కనుగొనబడ్డాయి. ఒకటి సిటీ సెవెన్ హండ్రెడ్, రెండు ఈఈసిపి. ఒకటి యాంజియోగ్రామ్ లేకుండా గుండె అడ్డంకిని గుర్తించడానికి సిటీ సెవెన్ హండ్రెడ్ అనే అత్యంత ఆధునిక యంత్రం కనుగొనబడింది. దీనికి రెండు నిమిషాలు సరిపోతుంది. దీనికోసం ఆసుపత్రిలో ఉండాల్సిన అవసరం లేదు. ఈ ఖర్చు కూడా తక్కువ. చెన్నైలో రెండు చోట్ల మాత్రమే చేస్తారు. ఈ ఖర్చు కూడా తక్కువ. ఇది చెన్నైలో రెండు చోట్ల మాత్రమే చేస్తారు. ప్రారంభ దశలో గుండె అడ్డంకులు గుర్తించడం, మాత్రల ద్వారా నయం చేయడానికి గొప్ప అవకాశం ఉంది. మరియు అది ఇప్పుడు రెండు ఈఈసిపి అనే అధునాతన యంత్రం ద్వారా బైపాస్ సర్జరీ మరియు స్టెంట్ లేకుండా గుండెను నయం చేయవచ్చు మరియు రీసైకిల్ చేయవచ్చు. ఇది ప్రభుత్వం ఆమోదించిన వైద్య వ్యవస్థ. మరి ఇది దీని వివరాలు తెలుసుకోవాలంటే శ్రీ వివేకానంద హాస్పిటల్, చెన్నై. దీనివల్ల లక్షలాది మంది మధుమేహం, హృద్రోగులు ఎన్నో ప్రయోజనాలు పొందారు. మరి దీని phone numbers zero eight nine two five zero one five six six six, అంటే ట్రిపుల్ సిక్స్ అండి లాస్ట్లో. మరొక number zero eight double seven eight four six double three seven one. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని మరి అత్యంత విలువైనటువంటి ఈ యొక్క సమాచారాన్ని, మరి ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఒక షేరు చాలామంది ప్రాణాలని కాపాడుతుంది. Please like and subscribe. Thank you for watching.